శ్రీ మాత్రే నమః. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఐదవ తేదీన శుక్రవారం నాడు జ్యేష్ఠ అమావాస్య వచ్చింది. ఈ పర్వదినాన పూర్వీకులను స్మరించుకుంటూ పిండ ప్రదానాలు చేస్తారు. ఇలా చేయడం వల్ల తమ పూర్వీకులు కుటుంబ సభ్యులను చూసేందుకు వస్తారని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, ఈ అమావాస్య రోజున కాలసర్పదోషం, పితృ అమావాస్య దోషం నుండి బయటకు పడేందుకు ఉత్తమమైన రోజుగా పరిగణిస్తారు. ఈ సందర్భంగా జ్యేష్ఠ అమావాస్య రోజున ప్రవహించే నదిలో స్నానం చేయడం వలన పాపాలు తొలగి పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయని పండితులు చెబుతారు. జ్యేష్ఠ అమావాస్య రోజు ఎలా పూజ చేయాలంటే, సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి సూర్య భగవానునికి ఆర్ఘ్యం సమర్పించాలి. ఈరోజు పూర్వీకులను స్మరించుకుంటూ పిండ ప్రదానం, పేదలకు దాన ధర్మాలు చేయాలి. శనిదేవుడికి నల్ల నువ్వులు, ఆవాల నూనెతో దీపం పెట్టడం, నీలిరంగు పూలు సమర్పించి యమదేవతలను పూజించాలి. పేదవారికి మీ శక్తి కొలది వస్తువులను అనగా బట్టలు, ధాన్యం, పిండి, పంచదార వంటి వస్తువులను దానం చేస్తే మంచి ఫలితాలొస్తాయని చాలామంది నమ్ముతారు. ఉదయాన్నే మీకు సమీపంలో ఉన్న నవగ్రహాల్లో శనిదేవుడికి ప్రత్యేకంగా పూజించి శని స్తోత్రం పఠించి నువ్వులను నైవేద్యంగా పెట్టాలి. ఇంటికి నిమ్మకాయలతో దిష్టి తీస్తే చాలా మంచిది. ఈరోజు చెయ్యకూడని పనులు. ఈరోజు జ్యేష్ఠమాస జ్యేష్ఠమాసంలో అమావాస్య రోజున కొన్ని నియమాలు తప్పక పాటించాలి. ఈ రోజున పెద్దలను పొరపాటున కూడా అవమానించడం వంటి పనులు చేయకూడదు. ఈ రోజున మద్యం, మాంసం వంటి జోలికి వెళ్ళకూడదు. అమావాస్య రోజున తగాదాలకు వెళ్ళకూడదు. మీ ఇంటికి బిచ్చగాళ్ళు ఎవరైనా వస్తే ఏదో ఒకటి ఇచ్చి పంపించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ బటన్ ఒత్తండి ప్లీజ్.